Hi everyone, welcome to Vijayawada Auction Properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ కాళేశ్వరం మార్కెట్కి దగ్గర వన్ టౌన్ ప్రైమ్ లొకేషన్లో కేవలం నలభై లక్షల ఆర్పీ ప్రైస్కే మనకి చిన్న కమర్షియల్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. కమర్షియల్ పరంగా చాలా చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ మనకి ఓల్డ్ బిల్డింగ్ అయితే ఉందండి, కానీ బిల్డింగ్ పరంగా మనకి పనికిరాదనమాట. ల్యాండ్ కాస్ట్ కిందే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి, మంచి కమర్షియల్ ఏరియాలో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఓల్డ్ హౌస్ అనమాట అండి. బిల్డింగ్ పరంగా మనకి బిల్డింగ్ అయితే యూజ్ అవ్వదు అనమాట. ల్యాండ్ కాస్ట్ కిందే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో ఇది మొత్తంగా అరవై ఎనిమిది పాయింట్ ఎనభై ఆరు గజాల్లో మనకి ఓల్డ్ బిల్డింగ్ తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. కానీ బిల్డింగ్ పరంగా మనకి బిల్డింగ్ అయితే యూజ్ అవ్వదు అనమాట. ల్యాండ్ కాస్ట్ కిందే సేల్కి అయితే వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి ఫోర్టీన్ ఫీట్ రోడ్డు అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది వన్ టౌన్ ఫిష్ మార్కెట్ దగ్గర కమర్షియల్ ఏరియాలో సేల్కి అయితే వచ్చిందండి. కేవలం నలభై లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. సో ఇక్కడ మనకి గజం సుమారుగా ఎనభై నుంచి లక్ష రూపాయల పైన వాల్యూ అనేది చేస్తుంది అనమాట అండి. ఆ లెక్కన చూసుకున్నా కానీ మనకి చాలా తక్కువ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది నలభై లక్షల నుంచి వేలంపాట స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది నలభై ఒకటి, నలభై రెండు, నలభై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామన్నమాట. ఒకరోజు ముందే మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన లైవ్ విజిట్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.